రామ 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 అంటే అంత శక్తి అయ్యా అన్నాడు అంత శక్తి అయితే మా అమ్మ కూడా కలిగాలి కదండి మహాలక్ష్మి అంటే శ్రీ కడుపు అన్నాడు శ్రీ రామ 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 ఇది మహామంత్రము తెలుసుకో అన్నాడు ఇక్కడ దీని మించిన మంత్రం ఏముంది అందుకే వెయ్యి విష్ణునామాలు బదులుగా అంత సారమిచ్చేది ఏదైనా ఉందా అంటే కోటి తత్తుల్యం ఏమిటి శ్రీ రామ రామ ఇతి జాగ్రత్తగా విన్నారు అశ్లోకం తెలుసండి శ్రీరామ రామరామే రమే రామే మనోరే సహస్రనామ తత్తులని రామనామ వరాన్ని తెలియలేదు శ్రీరామ రామ రామ ఇది రమే రామే మనోరే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటే ఈ మంత్రం ఎవరు ఉపదేశించినట్లు ఈశ్వర ఉవాచ అంటున్నారా లేదా ఏముడు ఉపదేశించాడు ఈ శ్లోకమంతానా అంటే శ్రీరామ రామ రామ మూడే అన్నాడైనా ఆయన మన పార్తీ దేవితో చెప్తున్నాడు నువ్వు కూడా తెలుసా అని అమ్మవారిని సంబోధించాడు శివుడు ఆయనకి ఆవిడికి ఎంత ప్రేమో పలకరింపులు కూడా వాళ్ళ దగ్గర నేర్చుకోవాలంటే ఎంత అందంగా సంబోధించి వరాననే మనోరమే అని పార్వతి దేవుడు సంబోధిస్తున్నాడు ఎవరు శివుడు అంటే మాట చెప్పేటప్పుడు ఎంత అందంగా మాట్లాడాలని శివుడి దగ్గర నేర్చుకోవాలి వాళ్ళ ఆవిడతో వరాననే అంటే అందమైన ముఖం కలదానా మనోరమే మనస్సును రంజింపజేసేదానా ఎప్పుడు ఏం చేస్తుంటానో తెలుసా శ్రీ రామ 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 ఇతి శ్రీ రామ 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 అంటూ రమే రామే రాముల్లోనే క్రీడిస్తుంటాను అంటే రాముల్లోనే ఆనందిస్తుంటాను ఎలా ఆనందిస్తాను శ్రీ రామ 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 అంటూ నా మనసు ఎప్పుడూ ఆ రాముని తత్వంలోనే ఆనందిస్తూ ఉంటుంది సుమా కనుక నా ఆనందం దేంట్లో ఉంది రాముళ్ళు ఉంది ఆ రాముళ్ళ ఆనందం ఎలా అనుభవిస్తాను శ్రీ రామ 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 అంటూ శ్రీ రామ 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 ఇది రమే రామే రాముల్లోనే రమిస్తాను ఏంటంటే బూడి మాలు రామనామం అంటే అంత రాముల్లో రమించేయడం అంత సిద్ధ వస్తుందా అంటే మరేమనుకున్నావు సహస్రనామ తత్తుల్యం వెయ్యి నామాలతో సమానం కదా అంటే విష్ణువు యొక్క వెయ్యి నామాలతో సమానం అంటే అర్థం ఏంటి థౌజండ్ నేమ్స్తో సమానం కాదు విష్ణువుకున్న అనంతనామాలతో సమానం రామనామం అది రహస్యం విష్ణువు వెయ్యి నామాలు ఉన్నాయి అనుకున్నారా మనం ఎక్కువ టైం అయితే తట్టుకోలేమని వెయ్యి చెప్పారు కానీ అనంతనాముడు అయిన అనంతనామముల సారు రామనామం ఇప్పటివరకు సరిగ్గా రామనామానికి అర్థం చెప్తే ఇంతకు మించింది లేదని అనిపిస్తుందా లేదా అలా అనిపించడం అనిపించే వరకు చెప్తూనే ఉంటాడు ఇక్కడ కనుక బ్రహ్మాండం అంతటి నిండు బ్రహ్మం ఇది కనుక రామ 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 అంటేమైంది సహస్రనామ తత్వం శ్రీరామ అది కూడా కలుపు శ్రీ బీజాక్షరం కలిసింది కానీ బీజాక్షం కలవకపోయినా రామ గొప్పది కనుక అగస్య మాత్రం రామ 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 ఇది తారకం అంతే తెలుసుకోండి ఇక్కడ దానికి మీ ఇష్టం కలుపుకోండి ఒకరు శ్రీ కలిపారు మా శివుడు ఇంకొక ఆయన వచ్చి జయ మూడు మార్లు కలిపాడు శ్రీరామ జయరామ రామ జయ జయ కలిపాడు ఏదైనా సరే అందులో మూడు మార్లు రామనామ ఉందో లేదు చూడు అదే తారకమంటే ఇక్కడ అన్నారు ఎవరు శివుడు శివుడే చెప్పక ఇంకేమున్నది శ్రీరామ రామ రామైతే ఎంత ఇష్టం అంటే పద్మపురాణంలో మాట ఉన్నది ఎవరైనా రా అంటే మా అంటాడేమో అని చూస్తుంటాడు శివుడు మనం కర్మకాలి రాజా అంటే అంట అంటాడు ఇక్కడ మళ్ళీ మా అనాలి ఆయనకు అంత ఇష్టం రామ అనే మాట అంటే ఆయనకు అంత ప్రీతి శ్రీరామ రామ రామ అంటూ రామల్లో లీనమై ఆనందిస్తుంటాడు రాముల్లో లీనమై ఆనందించడానికి ఈ మూడు చాలు ఎందుకంటే మూడు మండలాలు దాటుకుని పరంధామంలో ఐక్యం అయిపోతాం రామ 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 అంటూ ఉంటే ఇక్కడ ఇంకేం కావాలి ఎక్కించేస్తాయి అంత విశేషం కానీ శివుడు చెప్పిన దానిలో ఏదయ్యా అంటే శ్రీరామ రామ రామ అంతే మంత్రం కానీ మేమందరం శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే శాస్త్రనామతత్వం రామ రామారామే అంటున్నాం కదేంటంటే అది మంత్రమే అన్నాడు ఇక్కడ అది ఎలా మంత్రం అవుతుందని వాళ్ళు ఆవిడని ఆయన పిలిచాడు మాకు మంత్రం అవుతుంది వరాననే మనోరమే అని పిలిచాడు మేము జపించేప్పుడు వరాననే మనోరమని మనం ఎందుకు అనాలి శివుడైతే అన్నాడు మన శ్రీరామరామంటే చాలు కాదుట మొత్తం అంట అంటే అర్థం ఏమిటి ఒకసారి పరిశీలించారు సిద్ధమేనా వరాననే మనోరమే రామే రమే అంటే రాముడు ఎందుకు రమిస్తున్నాను అని కదా దాని అర్థం ఏమని రమిస్తున్నాం శ్రీరామ రామ రామ అంటూ అని వరాననే మనోరమే సంబంధించట సంబోధంలో అయితే పార్తీదేవి అర్థం వస్తుంది కానీ సంబోధన తీసేస్తే సప్తమీ విభక్తిలో మనం చూస్తే అది అర్థం వస్తుంది చూడాలి వరాననే మనోరమే అనేది సంస్కృత భాషలో స్త్రీలింగ శబ్దం వరానన మనోరమా అనే ఆకారాంత స్త్రీలింగ శబ్దము సంబోధనలో వచ్చేటప్పుడు వరాననే మనోరమే అయిందండి అది పుంలింగం చేస్తే వరానన మనోరమ అంటే మంచి ముఖము కలవాడు మనస్సుకు ఆనందింపజేయువాడు అని మన పుమ్లింగం వచ్చింది కదా వాడవుడు రాముడు దాని సప్తమి భక్తి చేస్తే వరాననే మనోరమేంది అంటే వరం మంచి ముఖము కలిగిన రాముని ఎందు మనస్సును ఆనందింపజేసే రాముని ఎందు శ్రీ రామ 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 అంటూ నేను ఆనందిస్తున్నాను అర్థం ఇప్పుడు శ్లోకం అంతా రామార్థమే అందులో మరియు పార్వతీదేవి సమోదం ఇప్పుడు వెళ్ళిపోయింది శివుడైతే ఆయన పిలుచుకున్నాడు మనం మాత్రం రాముడిని చూడాలి రాముడికి రెండు ఉన్నాయి ఆయన రూపం వరాననం ఆయన తత్వం మనోరమం అన్నాడు ఇక్కడ రూపం వరాననం అందమైన ముఖంతో ఉన్నాడు మామూలుగం కాదు వరా సర్వోత్కృష్టమైన సర్వశ్రేష్టమైన వదనం అదే సామాన్య మానవ వదనమా దేవతలు కూడా ధ్యానం చేసి దివ్యమంగళ విగ్రహమే ముఖం చెప్తే శరీరం అంతా చెప్పినట్లేదండి ఇక్కడ వరాననే అంటే అందమైన ముఖం కలవాడు ఆ ముఖం నుంచే నవ్వుతాడు ఆ ముఖం నుంచే కరుణతో చూస్తాడు ఆ ముఖం నుంచే మన మరలు వింటాడు కనుక అదే ప్రధానం కనుక వరాననే మరి తత్వమా మనోరమే మనస్సును రంజింపజేసేవాడు వరాలుడైన రాముని ఎందు శ్రీ రామ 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 అని నేను ఎప్పుడూ రమిస్తుంటాను అని జపం చేయి జపం చేస్తే ఫలితం ఏమిటి నారాయణని యొక్క వేలనామాలు జపిస్తే ఏ ఫలితం వస్తుందో అది దీనివల్ల వస్తుంది ఫలశుతి కూడా అందులోనే కల్పించారు ఇక్కడ చాలా బాగుంది కదా అందుకే ఇది మహామంత్రం అన్నారండి రామ మంత్రములు ప్రధానంగా జపించదగ్గర చాలా ఉన్నాయి కానీ మూడు గుర్తు పెట్టుకోండి ఇవాళ అదే ఏకరువు పెడుతున్నాము ఒకటి శ్రీరామ రామ రామేది రెండవది ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం ఇది ఆప రామ మంత్రం అని పేరు దీనికి అందుకే కొన్ని స్తోత్రాలు చేసేటప్పుడు ఆ శ్లోకంతో దీన్ని చేస్తారు సంపుటి అంటే అర్థం ప్రతి శ్లోకానికి శ్లోకం కలపడం అదే విడిగా జపం చేసుకోవచ్చు నీకు కావలసినవన్నీ అందులో ఉన్నాయి లేవు చెప్పు ఆపదా ఆపదలు పోగొడతాడు ముందు సుఖాలు కూడా అటు కష్టాలు పోగొడితే ముందు సంతోషం అందుకు ముందు అది పెట్టారు ఆపదం అపహర్తారం రెండవది దాతారం సంపద అన్ని సంపదలు ఇస్తాడు సంపద అన్ని సంపదలు ఇస్తాడు నిజమే కానీ సర్వ సర్వసంపద అంటే కైవలిట మిగిలినవన్నీ సర్వసంపదలకు ఏ సంపద వచ్చు ఇంకోటి కావాలని పుచ్చినప్పుడు దీనికి సర్వసంపద ఎలా అవుతుంది సర్వసంపద అంటే ఏది పొందితే ఇంకే సంపద అక్కర్లేదు అని సర్వ అని అంట కానీ మోక్షం అని అర్థం ఇక్కడ రెండు అర్థాలు దాతారం సంపదం ఆయన గొప్పవాడు అందగాడు సరే ఇంకేదైనా చెప్పండి అంటే ఆయన మించింది మరొకట్లేదు లోకాభిరామం అభిరాముడు రాముడికి రామాన్ని పేరు పెట్టడం గొప్పతనం ఉందట అందగాడు అందగాడంటే దేంట్లో అందగాడు అండి ఒక ఆయన ఆ ప్రశ్నించినందుకు తెలుగు ముందు ఒప్పుకోవాలి ఇక్కడ దేంట్లో అందగాడు అంటే రూపంలో అందగాడ గుణంలో అందగాడ చరిత్రలో అందగాడ ధర్మములో అందగాడ విద్యలో అందగాడా పరాక్రమంలో అందగాడా అందం అంటే అన్నిట్లో ఉండాలి కదండి కొందరు చూడటానికి చాలా బాగుంటారు కానీ బలం ఉండదు రెండు ఉంటాయి సమర్థత ఉండదు మూడు ఉంటే గుణాలు ఉండవు ఇలా అనేక వికారాలు కానీ అన్నిట్లో అందగాళ్ళు ఎవరైనా ఉంటారంటే అందుకే ఫలానా దాంట్లో అందగాడు అనలేదయ్యా అన్నిట్లో అందగాడు కనుక రామ అన్నాం రామ అంటే అన్నిట్లోనూ అందగాడ ఇంకా అన్నిట్లోనూ అందమే అందమంటే ఏమిటంటే ఆనందం కలిగించేది అందం ఆనందమే తానైన వాడే అందగాడు అందుకే రామ అంటే ఆనంద స్వరూపుడు అందగాడు ఎటువంటి అందము అంటే క్షణం క్షణం ఏం నమ్ముతామైతే తదేవ రూపం రమణీయతాయా ఎప్పటికీ కొత్తగా అనిపించి అందగా అట్ట ఏ అందము కొత్తగా అనిపించిందండి ఇవాళ చూడగానే ఆహా అనిపిస్తుంది రేపు చూడగానే పర్వాలేదు అనిపిస్తుంది మూడోసారి కన్నండి అనిపిస్తుంది సృష్టిలో ప్రతిదీ అంతే ఎప్పుడు అందంగా అనిపించేది కేవలం ఆత్మ వస్తువు మాత్రమే వాడే రాముడు అందుకే రామ అనేది ఆత్మకాక ఏం పేరు అయ్యా అందుకే సహజమేని ఆత్మకి పేరు అందుకే సందేహం లేదు ఆత్మ అంటే బ్రహ్మమేగా సహజమైన నామం బ్రహ్మ మనకి అత్యంత సహజమైనది ఆనందమే బ్రహ్మ యొక్క ప్రధాన లక్షణం అటువంటిప్పుడు రామ అనే నామమే ఆనందాన్ని నేరుగా సూచిస్తుంటే ఇంకేం మంత్రం ఉంటుందయ్యా అదే రామ అనే తారక మంత్రం రామ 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 ఇది దానికి ప్రధానమైన అంశము అని చెప్పారు